Welcome to V999 News.
వి999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. పెద్ద గంట్యాడలో ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర. విశాఖ జిల్లా గాజువాక పెదగంట్యాడ విశాఖ స్టీల్ ప్లాంట్లో పోరాటాలు జోరు కొనసాగుతూనే ఉంది. ఈరోజు ఉదయం ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో పెదగంట్యాడ ప్రాంతంలో పాదయాత్ర నిర్వహించారు. పెదగంట్యాడ సర్కిల్ నుంచి పెద్ద నడుపూరు వరకు అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులు, నిర్వాసిత సంఘ నాయకులు, కాంట్రాక్ట్ కార్మిక సంఘ నాయకులు మరియు స్టీల్ కార్మికులు, నిర్వాసిత కార్మికులు పాల్గొన్నారు. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మరియు స్థానిక నాయకులు, కూటమి ప్రభుత్వ పెద్దలు స్టీల్ కార్మికులను అన్యాయం చేసిందని, అలాగే నిర్వాసిత కుటుంబాలను రోడ్డున పడేసిందని, ఎన్నో హామీలు ఇచ్చి నెరవేర్చకుండా ద్రోహం చేస్తుందని, ఇప్పటికైనా స్థానిక నాయకులు, కూటమి పెద్దలు కలుగచేసుకుని కార్మికులకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నారు. 29, 30 తారీఖుల్లో కూర్మన్నపాలెం సెంటర్ దగ్గర కుటుంబ సభ్యులతో పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. మరిన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి వి999 న్యూస్.
బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేసిన దాని మీద దఫాదఫాలుగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల్లో భాగంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనియన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతోనే ఎంప్లాయీస్ యూనియన్ని అనేక భయభ్రాంతులు చేసి వాళ్ళని అణగదొక్కి, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా గత సమ్మెలో చేసినప్పుడు కూడా ఈ గట్టిగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో
బ్లాక్ల వైజ్గా ఒక్కొక్క బ్లాక్ల వైజ్గా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి చేతిలో పెట్టే విధంగా చేస్తుంది. మరి మొన్నటికి మొన్న ఒక 5 జోన్లు ఇస్తే నిన్న 34 జోన్లో ప్రైవేటైజేషన్ ప్రకటన ఇచ్చింది. మరి ప్రకటన సందర్భంగా వెనక్కి తీసుకోవాలని చెప్పి మరి పోరాట కమిటీ సమక్షంలో మరి ఈరోజు అన్ని నిర్వాసిత గ్రామంలో బైక్ ర్యాలీ పెట్టాలని మరి ఉద్దేశంతో ఈరోజు పెద్దలు ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు మంత్రి రాజశేఖర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల్లో హామీ ఇచ్చిందో హామీని పూచ తప్పకుండా అమలు చేయాలని, ఈ స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉంచాలని, ఏదైతే నిర్వాసితులు ఇంకా మిగిలి ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా చూడాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా 5,000 మందిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. అందులో మరి ముఖ్యంగా నిర్వాసితుల్ని ఈ ప్లాంట్ నమ్ముకొని పనిచేస్తున్న ఎన్నో ఏళ్ళ బట్టి పనిచేస్తున్న స్థానికులు కూడా తీస్తారు. దానిపైన నిరంతరం కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ రోజు పెట్టుకుంటాం, రేపు పెట్టుకుంటాం అని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్న మేనేజ్మెంటు ఖచ్చితంగా వాళ్ళందరినీ పెట్టుకోకపోతే భవిష్యత్తులో అందరినీ ఏకం చేసి మరి ఈ స్టీల్ ప్లాంట్ని కానీ ఈ వైజాగ్ని కానీ స్తంభించే పరిస్థితి తీసుకురావద్దని రాష్ట్ర
అందరికీ అలాగే కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ కేంద్ర గవర్నమెంట్ ఒక క్వశ్చన్ మన ముందు వదిలింది. అదేంటంటే అస్తిత్వం, స్టీల్ ప్లాంట్ అనే అస్తిత్వం ఉంచటమా తీసేయటమా అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకెళ్తుంటే, ఆనాడు ఇక్కడ పెద్దలందరూ ఆలోచించి ఈ ఏరియాలో స్టీల్ ప్లాంట్ వస్తే గనక ఇక్కడ అభివృద్ధి చెందుతుంది, రాబోయే కాలంలో ఉన్నటువంటి భవిష్యత్ తరాలకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి భూములు త్యాగం చేసి ఈరోజు ఈ యొక్క ప్లాంట్ని దాదాపు 3 మిలియన్ టన్నుల నుంచి 7.3 మిలియన్ టన్నుల వరకు తీసుకురావడం జరిగింది. ఈరోజు కుట్రలో
నిర్ణయించిందో ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం పోరాడాం. కానీ బీజేపీ ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఉపసంహరించుకున్నట్టు ఈ రోజు వరకు ప్రకటించకపోగా ప్లాంట్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈఓఐఎల్ పేరుతో కాంట్రాక్టులుగా అప్పచెప్పాలని దొడ్డిదారిన ప్రైవేటీకరణకు ఈరోజు పూనుకుంటా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కును రక్షించుకోవడం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి పోరాట
అన్ని కాలనీల్లో కూడా ఈ ఈఓఐకి వ్యతిరేకంగా, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల యొక్క మళ్ళా పనులు తీసుకోవాలని, అలాగే విఆర్ఎస్ రద్దు చేయాలని, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ఇప్పటికే నా ముందు చాలా వక్తలు మాట్లాడడం అనేది జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాకుండా ఇది సరైన సమయం. ఈ సమయంలో మనం కానీ రియాక్ట్ అవ్వకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది మిగలడం కష్టం. దానికి కారణం ఏంటంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అది ప్రైవేటైజ్ చేయాలని కృతనిశ్చయంతో ఉంది. దాని దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దానికి వంతపాడుతూ వాళ్ళకి సహకరించి మన మీద దౌర్జన్యకాండ నిర్వహిస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రజలందరూ కూడా భయం, రోడ్డు మీద రాకపోతే మాత్రం మనకి భవిష్యత్తు లేదు, ఇంట్లో పడి చావడం తప్పిస్తే. దీన్ని అర్థం చేసుకుని, ఎందుకంటే విషయాలు అన్నీ చెప్పారు కాబట్టి ఆ జోలికి నీకు పోదలుచుకోలేదు. మనం మన చైతన్యం మీద ఆధారపడి ఉంది.
ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎలా ఉన్నా పెదగంట్యాడ ప్రాంతంలో చైతన్యాన్ని తీసుకురావడంలో ఇటు ఐఎన్టీయూసీ కానీ, సిటీ కానీ, ఏఐటీసీ కానీ, హెచ్ఎంఎస్ కానీ, టీఎన్టీయూసీ కానీ, వైఎస్ఆర్టీసీ కానీ, ఇతరత్ర యూనియన్లు అన్నీ కూడా సంఘటితంగా చేస్తూ ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి ఒక ప్రజలలో ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపడానికి ఈ యూనియన్లన్నీ కృషి చేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు పెదగంట్యాడ ప్రాంతం నుంచి అనేకమైన గ్రామాల మీద నుంచి ఒక భారీ శాంతియుత పందాలో పోరాటం చేయడం జరిగింది. ఈ శాంతియుత పందాలో ఉన్న పోరాటం వేరే రూపంలో మారకముందే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం తమ నిర్ణయాలను వెనక్కి తీసుకొని ఈఓఎల్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే నిర్వాసితులు అందరూ ఉన్నారో 16,500 8,200 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా ఉండిపోయిన వాళ్ళందరూ కూడా బ్యాలెన్స్ ఉండిపోయిన నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని కోరుతున్నాం. విధుల నుంచి ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు అక్రమంగా తొలగించారో ప్యాకేజ్ అని చెప్పి పట్టగొట్టినటువంటి ఈ నిర్వాసితులు ఉన్నారు. అందులోని సామాన్యమైన కార్మికులు ఉన్నారు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఉన్నారు, అనేకమైన ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని కూలి పని చేసుకున్న అందరూ కూడా రోడ్డు మీద పడిపోయారు. వారందరినీ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేటువంటి డిమాండ్ చేస్తూ 2019 నుంచి రిక్రూట్మెంట్ లేకుండా చేశారు. అందువల్ల ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల మీద, పర్మనెంట్ ఎంప్లాయీస్ మీద, అధికారుల మీద పనిభారం పెరుగుతుంది. ఒక మనిషి ముగ్గురు నలుగురు చేయాల్సిన పని.
ఈవో అంటే రద్దు చేయాలి, ఈవో అంటే రద్దు చేయాలి. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 2021 కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేదా మూసేస్తాం అనేసి బీజేపీ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు 4 సంవత్సరాలు పెట్టి పోరాటం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఈఓని తీసుకొచ్చి ముక్కలు ముక్కలుగా భాగాలు చేసి స్టీల్ ప్లాంట్ అమ్మే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇక్కడ స్టీల్ ప్లాంట్కి భూములు త్యాగం చేసిన నిర్వాసితులకి పూర్తిగా న్యాయం జరగలేదు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థ ఉంటేనే న్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈఓని రద్దు చేయాలనేసి కార్మిక సంఘాలుగా నిర్వాసిత కోణంలో పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువైపోయినారని 5,000 మందిని కార్మిక సంఘాల సపోర్ట్తో సమ్మె చేస్తే నోటీసులు లేకుండా కార్మికులను తొలగించారు. ఓ పక్క.